డాడీ ఆటో ఎక్కించి డబ్బులు ఇవ్వలేదురా. నేను ఆటో ముందే దిగేశాను, ఎవరిస్తారు డబ్బులు?
అది మర్చిపోయేది.
మరి ఎట్లా? ఆయనేమో మరి అక్కడే ఉన్నాడు.
అరే ఆ బ్యాగ్ అంత బ్యాగ్ తీసుకెళ్ళింది ఏముందిరా అడుగురా దాంట్లో.
ఏం లేదు దీంట్లో ఖాళీ.
ఖాళీ బ్యాగ్ ఎందుకు మరి షోయింగ్ తప్పించి?
నేను లోపల కన్నా తెచ్చాను, బండిలోనేగో పెట్టింది. కానీ ఏం లేదు, ఊరినే తీసుకెళ్తే బాగుంటుంది బాగుంటుందని తగిలించుకుంటాను, తీసుకెళ్ళి
వీడియోల కోసం షోయింగ్
అంతే. హలో అండి, welcome back to our channel M and B Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారండి, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడే మొదటిగా మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా వీడియోని లైక్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేస్తే ఇంకొంచెం ఎంకరేజ్మెంట్లా ఉంటుందన్నమాట. ప్లీజ్ తప్పకుండా చూసిన వాళ్ళు లైక్ చేయండి. అండ్ ఇంకా ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేసేస్తే, మార్నింగే మా వారు మార్కెట్కి వెళ్ళి ఇవిగోండి ఇవన్నీ తీసుకొచ్చారనమాట. ఈ మధ్య నేను రోజు morning hot water, lemon water, jeera water ఇవి తాగటం స్టార్ట్ చేశాను to lose the weight. So weight loss journey start చేద్దాము అనేసి చేయటానికి నేను లెమన్స్ అవి తెమ్మని చెప్పాను అనమాట. సో అందుకే ఇంకొకేసారి వెళ్ళినందుకు పువ్వులు ఇట్లాగే తెచ్చారనమాట. సో ఇవన్నీ తేవగానే ఇంక ముందైతే బ్రేక్ఫాస్ట్ కోసము దోశ పిండిని తెచ్చారు. వాటన్నిటిని పక్కన పెట్టేసి ముందు పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టాలి అనేసి ఈ దోశని ఓపెన్ చేస్తున్నా అనమాట. సో ఎప్పుడన్నా ఇంట్లో కుదిరినప్పుడు, ఎప్పుడన్నా బయటికి వెళ్ళొచ్చినప్పుడు, ఇంట్లో పిండ్లు ఏమీ లేనప్పుడు అప్పుడప్పుడు నేను ఇట్లాగా బయట నుంచి దోశ పిండి తెప్పిస్తానండి. ఇది ఎటువంటి బ్రాండ్కి సంబంధించింది కాదు, మా ఇంటి దగ్గర వాళ్ళు ఓన్గా వేస్తారనమాట ఇంట్లోనే. సో అక్కడి నుంచి తెచ్చుకుంటాము. ఈ పిండి అచ్చం మనం ఇంట్లో చేసుకున్న దోశలాగే అనిపిస్తుంది. సో ఎప్పుడు కూడా మేము బ్రాండెడ్కి సంబంధించినవి తెస్తే ఈ టేస్ట్ రాదనమాట. ఇది మాత్రం కొంచెం డిఫరెంట్గా ఇంట్లో మనం చేసుకున్నట్లుగానే ఉంటుంది అనేసి ఆ షాప్ వాళ్ళు ఓపెన్ చేసుంటే తెస్తాం, కానీ లేదు అంటే అసలు ఇంకెక్కడ తీసుకురాము. సో ఇంకా తెచ్చి తెచ్చి తేగానే ఇట్లాగా దోశ పిండిని ఒక దాంట్లో వేసేసుకొని కొంచెం సాల్ట్ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని దోశను వేసుకుంటే అంతే చక్కగా ఉంటుందన్నమాట. కొన్ని దోశలు అయితే మనకి రబ్బర్ లాగా వస్తుంది కదా, ఇది మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా వీటిని బ్రేక్ఫాస్ట్ చేసేస్తూ ఇంకా పన్విత్ని అయితే స్కూల్కి రెడీ చేస్తున్నాను అనమాట. సో పన్విత్ మంచిగా స్కూల్కి అయితే రెడీ అవుతున్నాడండి. కొంతమంది అడుగుతున్నారు, మీ చిన్నబ్బాయి కొంచెం కలర్ ఉన్నాడు, మీ పెద్దబ్బాయి కొంచెం కలర్ తక్కువ ఉన్నారని. పుట్టినప్పుడు ఇద్దరూ తెల్లగా ఉన్నారండి.
ఆహ్, ఆ తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవ్వడం, మళ్ళీ కొంతమంది కలర్ రావటం, కలర్ తగ్గటం. అస్సలు కలర్ మీద ఎందుకండి ఇంత క్వెషన్స్? కొంతమంది చాలామంది పిల్లలు మీ అబ్బాయి ఏంటి ఇంత కలర్ తక్కువ ఉన్నారు, లేదంటే మీ అమ్మాయి ఏంటి ఇంత కలర్ తక్కువ ఉంది, మీ అమ్మాయి చాలా కలర్ ఉంది, మీరు ఏం యూజ్ చేస్తారు పిల్లలు కలర్ రావటానికి అని అడుగుతున్నారు. అసలు ఏ ప్రోడక్ట్ వాడినా కానీ అస్సలు కలర్ రారండి. ఏదో ఆర్టిఫిషియల్‌గా ఒక నాలుగు రోజులు మీకేదో బ్రైట్‌గా అనిపి అనిపిస్తారేమో కానీ వన్స్ మీరు ఆ ప్రోడక్ట్ ఆపటం మానేస్తే మళ్ళీ యాజ్ it is వాళ్ళకున్న కలర్ వచ్చేస్తారు. అసలు పిల్లల మీద కలర్ ఎందుకండి? నాకు అర్థం కాదు. కాకి పిల్ల కాకికి ముద్దు కాదా? మరి నల్లగా ఉన్న పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకి ముద్దు కాదా? మరి ఎందుకండి పిల్లల్ని ఆహ్, కలర్ తక్కువ ఉన్నారని పదే పదే అడిగి వాళ్ళ పేరెంట్స్‌ని మనసు బాధ పెట్టడం తప్పితే ఏముండదు కదా! పిల్లలు మంచిగా తిని వాళ్ళు ఎనర్జీగా ఉండి ఎటువంటి రోగాలు లేకుండా హ్యాపీగా ఆడుకుంటూ పెరుగుతున్నారు అంటే అదసలు చాలా పెద్ద వరమండి. కొంతమంది పిల్లలైతే ఆటిజం పిల్లలుంటారు. వాళ్ళ పే- వాళ్ళ పేరెంట్స్ అసలు ఇంకా ఎంత బాధపడాలి? అన్ దాంతో పోల్చుకుంటే పిల్లల కలర్ తక్కువ ఉండటం అసలేమన్నా బాధ చెప్పండి? ఆ ఆటిజం పేరెంట్స్ ఉంటారు చూడండి, అసలు వాళ్ళు దేవుళ్ళే అనమాట. ఎంత పెద్ద బాధ ఉన్నా కానీ వాళ్ళు నవ్వుతూ వాళ్ళ పిల్లల్ని కేర్స్ తీసుకుంటూ ఎంత మంచిగా పెంచుతారు. సో, అలాంటి వాళ్ళని చూసుకుంటూ మనం కలర్ తగ్గే తగ్గారు అని ఒకళ్ళని అడగటం అసలు ఇదేమన్నా పెద్ద క్వెషనా చెప్పండి? అసలు ఇలాంటి మనుషులు ఇంకా ఉండటం ఏంటి? సో, పిల్లల కలర్‌ని పక్కన పెట్టేస్తే వాళ్ళు మనసు, అలాగే వాళ్ళు పెరిగే పద్ధతి, వాళ్ళకి మనం నేర్పించే విలువలు, ఆహ్, ఫ్యామిలీ మీద ఉన్న రెస్పెక్ట్, రిలేషన్స్, చదువు ఇలాంటివన్నిటి మీద కాన్సంట్రేట్ చేయాలి కానీ ఇవన్నీ నాన్‌సెన్స్ అనమాట. So, my dear busy moms, మీరు చక్కగా మీ పిల్లల మీద కేర్ తీసుకుంటూ హ్యాపీగా పెంచండి. కానీ ఇటువంటి ఆహ్, బయట వాళ్ళు చెప్పే మాటలుంటాయి చూడండి, అసలు తీసి పడేసేయండి. వాటిని అస్సలు పట్టించుకోవద్దు, అసలు వినొద్దు. సో, అది నేను చెప్పాలను నాకు వచ్చిన చిన్న చిన్న క్వెషన్స్‌ని నేను ఇట్లాగా క్లియర్ చేశాను మీతోని. అదే నా నన్ను కనుక డైరెక్ట్‌గా ఎవరన్నా అడిగితే నేను డైరెక్ట్‌గా అసలు మొహమాట పడకుండా వాళ్ళు బాధపడతారని అనకుండా డైరెక్ట్‌గా ఇట్లాగే చెప్పేస్తా అనమాట. సో, ఇటువంటి విషయాల్ని మనము ఆహ్, వాళ్ళని ఏదో బుజ్జగించి ఏదో చెప్పినట్లుగా చెప్పాము అంటే వాళ్ళు ఇంకా ఇంకా ఇట్లాంటి క్వెషన్స్ అడిగి మనల్ని బాధపడతారు. సో, ఒక్కసారి అడిగినప్పుడు గట్టిగా చెప్పాము అంటే ఇంకొకసారి తిరిగి మనల్ని క్వెషన్ చేయరనమాట. సో, నేనైతే ఇటువంటి క్వెషన్స్‌కి మొహమాటం లేకుండా ఇలాగే గట్టిగా వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తే స్ట్రాంగ్‌గా ఉంటాం, మనకి వాల్యూ ఉంటుందని నాకు అనిపిస్తూ ఉంటుందండి. సో, నేనైతే ఇలాగే ఫాలో అవుతాను. అయితే ఇంకా ఇంట్లో కొన్ని కొన్ని సామాన్లు అయిపోయినాయి అనేసి ఇంకా డీమార్ట్‌కొచ్చామండి. డీమార్ట్‌లో అన్నీ తీసుకున్నామనమాట. తీసుకొని ఇంకా అయితే రిటర్న్ అవుతున్నాము. డీమార్ట్‌కెళ్ళాము అంటే అసలు టైమే తెలీదండి. ఎప్పుడో ఆఫ్టర్‌నూన్ త్రీకి అట్లాగా వెళ్తే ఈవినింగ్ సిక్స్ అట్లా ఇంకా టైం దాటిపోయిందనమాట. ఆహ్, ఇంకా దానికన్నా ముందు కొంచెం ఆహ్, షాపింగ్ చేద్దాము అనేసి ఆర్ఎస్ బ్రదర్స్ అటు కూడా వెళ్ళొచ్చాము. వెళ్ళొచ్చేసరికల్లా చాలా లేట్ అయిపోయింది.
డాడీ ఆటో ఎక్కించి డబ్బులు ఇవ్వలేదురా. నేను ఆటో ముందే దిగేశాను. ఎవరిస్తారు డబ్బులు?
మరి ఎట్లా? ఆయనేమో మరి అక్కడే ఉన్నాడు.
అరే ఆ బ్యాగ్ అంత బ్యాగ్ తీసుకెళ్ళింది ఏముందిరా అడుగురా దాంట్లో.
ఏం లేదు దీంట్లో, ఖాళీ.
ఖాళీ బ్యాగ్ ఎందుకు మరి షోయింగ్ తప్పించి?
నేను లోపల కన్నా తెచ్చాను, బండిలోనేగో పెట్టింది. కానీ ఏం లేదు, ఊరినే తీసుకెళ్తే బాగుంటుంది బాగుంటుందని తగ్గించుకోవటానికి తీసుకెళ్ళి
వీడియోల కోసం షోయింగ్
అంతే.
వెళ్ళేటప్పుడు బండి మీద వెళ్ళామండి. రిటర్న్ వచ్చేటప్పుడు సరుకులు, సామాన్లు ఇవన్నీ ఉంటాయి కదా! ఇంకా వాటన్నిటిని పట్టుకొని రాలేక బండి మీద కుదరదు అనేసి నేనైతే ఇంక అక్కడే ఉన్న ఆటోని ఎక్కేసి ఇంటికొచ్చాము. సో, ఎళ్ళేటప్పుడు అంటే ఇంటికొచ్చేటప్పుడు ఆటో ఎక్కించేటప్పుడు నా దగ్గర హ్యాండ్ బ్యాగ్ అంటే హ్యాండ్ బ్యాగ్ బండిలో పెట్టేశాను. అలాగే మొబైల్ కూడా అందులోనే ఉండటంతో ఇంకా ఇంటికొచ్చిన తర్వాత నేను డబ్బులు ఇవ్వలేకపోయాను. అంటే <smacks lips> ఆహ్, ఆహ్, ఏదో ఒకటి ఉండాలి కదా మన దగ్గర, ఫోన్‌పేనో లేకపోతే మనీయో. సో, ఇంక ఇంటికొచ్చేసరికల్లా ఏమీ లేవు. అంటే మా వారు వెనకే ఉన్నారులెండి. కొంచెం వర్షం పడుతుందనమాట. కొంచెం ఆహ్, ఒక సిగ్నల్ పడడంతో ఒక రెండు, మూడు మినిట్స్ లేట్‌గా రావటంతో ఇంకా నేను ఇంటికొచ్చిన త తర్వాత ఇట్లాగ అడుగుతున్నా అనమాట. ఆహ్, జస్ట్ ఏ జోక్ అండి. ఏదో సరదాగా అట్లా మాట్లాడుకుంటున్నాం కానీ ఆహ్, పెద్ద ప్రాబ్లమ్ ఏం కాదు. ఇంకా ఆ తర్వాత ఇంకా మేము ఆర్ఎస్ బ్రదర్స్‌కెళ్ళామని చెప్పాం కదా! అక్కడైతే నేను ఒక మూడు టాప్స్ తీసుకున్నా అనమాట. సో, ఈ బ్లాక్ ఎప్పటినుంచో బ్లాక్ తీసుకోవాలి అనుకున్నాను. ఇప్పుడు మనకి ఫ్లోరల్ ప్రింట్ అనేసి ఇట్లాగా ఫ్లేవర్స్ ఇది రావటం కొంచెం ట్రెండ్ కదా అనేసి ఈ బ్లాక్ తీసుకున్నాను. అలాగే ఆనియన్ పింక్ చూపించాను కదా ముందు, అది కొంచెం డిఫరెంట్‌గా అనిపించి తీసుకున్నాను. వేసుకున్నా కానీ చాలా బాగుంది. అలాగే ఇవి వచ్చేసి ఒక టూ ప్యాంట్స్ తీసుకున్నానండి. ఇప్పుడు లెగ్గిన్ కాకుండా మనకి ఇట్లాగా జీన్స్ మోడల్ అనమాట. ఇది ఫ్లెక్సిబుల్, చాలా ఆహ్, ఫ్లెక్సీగా ఉంటుంది. అండ్ వేసుకున్నా కానీ కొంచెం స్టైలిష్‌గా బాగుంటుంది. నార్మల్ టాప్స్ మీద వేసుకునే ప్యాంట్సే అనమాట. కొంచెం ఇవేవో వెరైటీగా ఉన్నాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్‌లో ఉన్నాయి, కంఫర్ట్‌గా ఉంది అనేసి ఒకసారి ట్రై చేసి తీసుకున్నా. ఆ తర్వాత ఇది తీసుకున్నాను. ఆహ్, ఇది కొంచెం వెస్టర్న్ టైప్ వెస్టర్న్ టైప్. ఇది మనకి చైనీస్ మోడల్ అనమాట. ఆహ్, కాలర్ వచ్చేసి ఇది కొంచెం వెస్టర్న్ వేర్‌గా బాగుంటుంది, ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు ఉంటుంది అనేసి ఇది తీసుకున్నాను. సో, ఈ మూడు టాప్స్ కూడా ఆహ్, ఒక్కొక్క టాప్ మనకి సిక్స్ హండ్రెడ్, సెవెన్ హండ్రెడ్ పడింది. ఆహ్, ఈ వెస్టర్న్ వేర్ది మాత్రం థౌజండ్ రూపీస్ పడింది అనమాట. ఇంకా ఆ తర్వాత మూడు టవల్స్ కూడా తీసుకున్నాను. ఈ టర్కీ టవల్, అలాగే ఈ నార్మల్ టవల్స్ అనమాట. ఇవి కూడా క్వాలిటీ బాగున్నాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్ వచ్చాయి. ఇప్పుడు మనకి ఫెస్టివల్ టైం అవి ఏం లేవు కదా, అందుకే ఫుల్ ఆఫర్స్లో పెట్టారు, సేల్ లేక ఆహ్, కొంచెం బెస్ట్ ప్రైస్లో అనిపించి ఇవి తీసుకున్నాను. అలాగే బిష్వా కూడా ఒక టూ టీ షర్ట్స్ తీసుకున్నాను. ఇవి కూడా ఆహ్, కాస్ట్కి తగినట్లుగా క్వాలిటీ అయితే బాగుంది. డైలీ వేర్కి ఉంటాయి కదా అనేసి ఇవి రెండు తీసుకున్నాను. ఇవి ఒకసారి వాష్ చేయగానే షింక్ అయిపోయినాయి అనమాట. కొంచెం సైజ్ అనేది తగ్గింది. అండ్ క్వాలిటీ మాత్రం ఆహ్, కొంచెం మనకి కాటన్ ప్లస్ రేయాన్ క్లాత్ కలిపితే ఎలా ఉంటుందో అలా ఉంది. ఈ ప్రింట్ వచ్చేసి మనం వాడగా వాడగా ఖచ్చితంగా పోతుందనమాట.
చాలా తక్కువ కాస్ట్‌లో అండ్ రీజనబుల్‌గా ఉన్నాయి. డైలీ వేర్‌కి బావుంటాయి కదా! అన్నట్లుగా తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇంక వాటిని అత్తయ్యకి చూపించేసి, మనకి ముందుగా రాగానే బట్టలు పిచ్చి కదా! ఆ బట్టలు ముందు అత్తయ్యకి చూపించేసి, ఇంకా సరుకులు తెచ్చినవన్నీ కూడా సర్దటానికి అన్నీ బయటికి తీస్తున్నాను. నాకు సరుకులు తేగానే సర్దటం అనేది ఉన్న ఒక పెద్ద హ్యాబిట్ అండి. అలవాటు. తేగానే సర్దేస్తే ఇంక వాటి మీద ప్రెషర్ ఉండదు. లేదంటే అక్కడే కనిపిస్తూ ఉంటాయి సరుకులు. వీటిని సర్దలేదు, సర్దలేదు అని ఒకటే ఒక టెన్షన్ ఉంటుందనమాట. ఇంక అందుకే ముందు రాగానే ఎంత లేట్ అయినా సరే వీటన్నిటిని వేటికి వాటికి సపరేట్‌గా తీసేసి అన్నిటిని డబ్బాలో పోసుకోవటము, అలాగే కొన్ని ప్యాకెట్స్ ఉంటే వీటిని అట్లాగే పెట్టుకోవటం, ఇలా చేసేస్తా అనమాట. ఇదిగోండి ఈ ఎండుమిర్చి తీసుకున్నాను. బయట ఎండుమిర్చి కొంచెం కాస్ట్‌లీగా ఉన్నవి. ఆహ్, ఇక్కడ డీమార్ట్‌లో ఏమో కొంచెం ఆఫర్ పెట్టారనమాట. వన్ ప్లస్ వన్ అన్నట్టుగా. అందుకే వీటిని తీసుకున్నాను. మనకు కావాల్సిన మెయిన్‌గా తాలింపుల్లో కదా! కొంచెం అయితే చాలా రోజులు వస్తాయి అన్నట్టుగా తీసుకున్నాను. ఇంక ఇంట్లో అన్నీ తీసుకున్నానండి కావాల్సినవి. తినటానికి అంటే ఆహ్, మ్యాగీ ఇలాంటివి, అలాగే ఆయిల్, గోధుమ పిండిలు, చిన్న చిన్న సరుకులు వీటన్నిటిని తీసుకున్నాను. వెళ్తే కనుక డీమార్ట్‌కి రెండు, మూడు నెలలకి తగినట్లుగా తీసుకుంటాను. ఒకవేళ ఏమన్నా చిన్న చిన్నవి అయిపోయినాయి అంటే దగ్గరగా ఉన్న ఏమన్నా కానీ లేదంటే కొట్లు ఏమన్నా ఉంటే కొట్టు దగ్గర కానీ వెళ్ళి తెచ్చుకుంటామనమాట.
రిలయన్స్.
ఇంట్లో ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు మనకు అన్ని సరుకులు ఉండాలి అంటే మనం ఏమన్నా పైనుంచి వచ్చిన దేవతలమా? అన్నీ ఉంటే అన్నీ ఒకేసారి ఎందుకుంటాయి, కొన్ని కొన్ని అయిపోతాయి, కొన్ని కొన్ని ఉంటాయి. సో, వాటిని చూసుకొని అడ్జస్ట్ చేసుకొని అయిపోయిన వాటికి తెచ్చుకొని ఇలా చేస్తూ ఉంటా అనమాట. సో, ఆహ్, డీమార్ట్‌కి మాత్రం రెండు, మూడు నెలలకు ఒక్కసారే వెళ్తాను. సో, అదండి ఇట్లాగా తెచ్చుకున్న సరుకులన్నిటిని సర్దేసుకోవటము. ఆహ్, మెయిన్‌గా ఇంకొకటండి, ఇట్లాగా బెల్లం కూడా అప్పుడే ఫ్రెష్‌గా తెచ్చి స్టాక్ మనకి అక్కడ ఆహ్, పెడుతూ ఉంటారు కదా! సో, అప్పుడే వచ్చినాయన్నమాట ఈ బెల్లము. ఆ ట్రాలీలో వేస్తే తీసుకున్నాను. ఈ బెల్లం ఎంత బావుందో, ఆర్గానిక్ బెల్లంలా అనిపించింది కానీ టేస్ట్ మాత్రం మనము స్క్వేర్‌గా కొన్నప్పుడు ఎట్లాగుంటాయి బెల్లము అదే టేస్ట్ అనమాట. చాలా ఫ్రెష్‌గా ఉన్నాయి. తిని చూశాను. టేస్ట్ బావుండి తీసుకున్నా అనమాట. ముందు సరుకులన్నీ సర్దేస్తే పనైపోతుంది కదా! అనేసి ఇంకా వీటన్నిటిని తీసుకొని ఎదురుగా కూర్చున్నా.
సో.
ఈ రోజు వీడియో అయితే ఇలా షూట్ చేశానండి. పొద్దున్నే లేవటము, పనులు చేసుకోవటం, ఇట్లా డీమార్ట్‌కి వెళ్ళి అలాగే షాపింగ్‌కెళ్ళి రావటము. సో, ఇలా అయితే షూట్ చేసుకున్నాను. చూసారు కదా! ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling. Take care and bye.